శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. గురుగారి phone number nine double one zero seven eight one eight two one. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేయబడును. మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. లంకె బిందెలు, గుప్త నిధులు గురించి కూడా చూడబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందుతూ ఉన్నారా? అయితే ఒకసారి గురువుగారిని కలవండి. గురుగారి phone number nine double one zero seven eight one eight two one.
ఓం శ్రీ మాత్రే నమః. మరొక నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారు నాలుగు ముఖ్యమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు. జూలై నెల చివరి వారంలో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరు ఏ విధమైన శుభవార్తలు వినబోతూ ఉన్నారు, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సమయం మీ జీవితంలో సంతృప్తి కలుగుతుంది. సౌఖ్యంతో పాటుగా సుఖశాంతులు కూడా నెలకొంటాయి. మీరు చేసిన పనికి ప్రశంసలు దక్కుతాయి. మీ ప్రతిభకు పెద్దల నుండి మంచి ప్రశంసలు అందుతాయి. అభివృద్ధి దిశగా ఆలోచన చేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇష్ట దైవాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. మంచి కాలం కనిపిస్తుంది. పనులలో విజయం ఉంటుంది. లక్ష్యాలు నెరవేరుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలు, గత ప్రణాళికలు కార్యరూపం దాలుస్తాయి. కృషికి తగ్గ ప్రతిఫలం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో శ్రేయస్సు గుర్తింపు పెరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు, స్థిరాస్తుల వృద్ధి, తండ్రి తరపు బంధువుల నుండి కూడా మీకు అంతా మేలు జరుగుతుంది. వ్యాపారంలో ప్రణాళికతో ఇబ్బందులను అధిగమిస్తారు. శని బలం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా మీకు జీవితంలో పూర్తి విముక్తి అయితే ఈ సమయాన కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. మీకు అసలు ఇప్పటి వరకు కూడా ఇటువంటి పనులు జరిగితే మా జీవితం బాగుంటుంది, చక్కగా ఉంటుంది, అని మీరు ఏవైతే కావాలని కోరుకున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు దక్కుతాయని చెప్పడంలో సందేహం లేదండి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే మీరు చూస్తారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. సాధారణంగా వీరి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరైతే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల మారుతుంది. దీనివల్ల మీకు నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఈ వృషభ రాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి కదండి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది గురు అనుగ్రహంతో మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సంతోషంగా గడుస్తుంది. మీ ప్రేమ జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు కూడా వెళ్ళే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయండి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు నాలుగవ స్థానంలో, శనిదేవుడు పదవ స్థానం నుండి సంచారం చేయడం వలన ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మెరుగ్గా ఉంటుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక సమస్యల నుండి పూర్తి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు ఏర్పడతాయి. వాటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ కాలంలో గురుడి ప్రత్యేకమైన అనుగ్రహం కారణంగా అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. వ్యాపారపరంగా సానుకూలంగా ఉంటుంది. ఈ కొత్త ఏడాది ఈ రాశి వారికి శనిదేవుడు కర్మస్థానంలో ఉండే సమయంలో వృషభ రాశి వారికి చాలా చక్కటి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. మీ వ్యాపారం పుంజుకుంటుంది. శనిదేవుడు పదవ స్థానంలోకి మారడంతో కొన్ని ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశం కూడా కనిపిస్తోంది. కొత్త ఏడాది వృషభ రాశి వారికి విద్యారంగంలో అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాదు గురుడు ఈ రాశి నుండి రెండవ స్థానంలోకి వెళ్ళడం ద్వారా సానుకూలమైన శక్తి స్థాయిని మరింతగా పెంచుకోవచ్చు. విద్యాపరంగా కూడా మీ చుట్టూ ఉన్న వాతావరణం మరింతగా మెరుగ్గా ఉండవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు కాబట్టి మీ చదువు విషయంలో మీకు లోటు అనేది ఉండదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం.
ఈ వృషభ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ధన సంపాదన విషయంలో అయితే వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట వారం శుక్రవారము. మధ్య వయసు నుండి వీరి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరతారు. మంచి పదవులు పొందుతారు. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. శ్రమ పడని కారణంగా వీరు శ్రమ పడే సమయంలో చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు చాలా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది వీరు చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా బాగా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. ఈ వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా చక్కగా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. ఈ రాశివారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిది విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమారాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం త్వరగా వస్తుంది. కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం తగ్గిపోతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.